చిన్న పెండకల్ ఆదోని మండలము అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి వచ్చింటే మాకు రుణమాఫీ నాది ఉండేది పొలం 4 ఎకరాలు 33,000 వచ్చింది. కరువు దుడ్లు కానీ వచ్చినవి. ఇది తప్పుడు సాక్ష్యము, ఇట్లా చేయకూడదు వాళ్ళు. మమ్మల్ని అడిగితే అన్ని మాకు వచ్చినామని చెప్పినే కానీ 2018 నుండి 2019 వరకు రుణమాఫీ కరువు దుడ్లు మొత్తం వచ్చేసినవి. ఇద్దరు భార్యాభర్తకి 1,15,000 రూపాయలు వచ్చినవి.
రాలేదని ఎవరు చెప్పారు?
ఆయన విలేకరు సాక్షి పేపర్ సాక్షి సాక్షి
తప్పుడు
చెప్పి సార్ నాది చిన్న పెండకల్ సార్ మేడం, చిన్న పెండకల్ సార్, చిన్న పెండకల్ ఆదోని మండలము అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి వచ్చింటే మాకు రుణమాఫీ నాది ఉండేది పొలం 4 ఎకరాలు 33,000 వచ్చింది. కరువు దుడ్లు కానీ వచ్చినవి. ఇది తప్పుడు సాక్ష్యము, ఇట్లా చేయకూడదు వాళ్ళు. మమ్మల్ని అడిగితే అన్ని మాకు వచ్చినామని చెప్పినే కానీ 2018 నుండి 2019 వరకు రుణమాఫీ కరువు దుడ్లు మొత్తం వచ్చేసినవి. ఇద్దరు భార్యాభర్తకి 1,15,000 రూపాయలు వచ్చినవి.
రాలేదని ఎవరు చెప్పారు?
ఆయన విలేకరు సాక్షి పేపర్ సాక్షి సాక్షి.
తప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.